హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చింది డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1 double bedroom independent house G+1. ఇది పెద్దపులిపాక, విజయవాడ సిటీలో వచ్చిన పెద్దపులిపాక ఇండిపెండెంట్ హౌస్ అండి. పెద్దపులిపాక శ్రీనగర కాలనీలో వచ్చిందండి. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు 68 లక్షలు. 112 గజాల G+1 house అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది పడమర ఫేస్ వస్తుంది. 26 39 కొలతలతో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు మీరు. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్దండి. ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. మంచి పెయింట్ టచ్లు కూడా ఇచ్చారండి. బాగుంది. ఇది ఫస్ట్ వచ్చేసరికి బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్, సెకండ్ వచ్చి బెడ్రూమ్, 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది చూడొచ్చు, మంచి ఫేసెస్గానే ఉంటుంది. పడమర ఫేస్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1, G+1. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది చూడొచ్చు, ఏరియా కూడా చాలా ప్రైమ్ లొకేషన్లో బాగుంటుందండి. ఇది 68 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది G+1 అండి. ఇది చూడొచ్చు మనం, చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది కూడా చాలా కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇళ్ల మధ్యలో ఈ కాస్ట్ అనేది చాలా తక్కువ అండి. ఇళ్ల మధ్యలో పక్కన అన్ని ఇళ్ళు అండి. పడమర ఫేసు, తూర్పు రెండు వైపులు కూడా హౌసులు ఉంటాయి. చూడొచ్చు, ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది మంచి డెకరేషన్గా చేశారండి. ఇది 68 లక్షలు అయితే చెప్తున్నారు. 112 గజాలు, బందర్ రోడ్డుకి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది 3.5 కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డుకి, అంటే ఎన్టీఆర్ సర్కిల్ నుంచి లెక్కేసుకుంటే మనకు 3.5 కిలోమీటర్లు వస్తుంది. చూడొచ్చు, ఇది వాష్రూమ్ అండి. ఇది సపరేట్గా ఇచ్చారు. ఇది కాస్ట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చండి. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా మనం తీసుకోవచ్చు. ఇది 68 లక్షలు అయితే చెప్తున్నారు. 68 లక్షలు అయితే చెప్తున్నారు. పైన చూద్దాం పదండి. చాలా బాగుంటుంది. ఇది ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కింద వచ్చేసరికి బైక్ పార్కింగ్ లాగా ఇచ్చారు. చూడొచ్చు, మంచి ఫ్రంట్ ఎలివేషన్ కూడా మంచి మంచి టచింగ్లో ఇచ్చారండి. ఇది చూడొచ్చు, మంచి ఇంకా వర్క్ అయితే మీకు ఒక 10% వర్క్ అయితే ఉంటుందండి. 10% కూడా ఉండిపోవచ్చు. మేబీ స్టీల్ రాడ్స్ ఇవన్నీ వేయడమే. కరెంటు ఇవాళ కరెంటు కూడా అయిపోవచ్చు మ్యాక్సిమం. ఇది మీకు ఒక 10, ఓ 5% వర్క్ అయితే కంప్లీట్ అండి. మీరు ఎస్ అనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఇది రెడీ టు మూవ్ అయిపోయి వచ్చింది, రెడీ టు మూవ్. ఇది రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో చూడొచ్చు. ఇది ఏరియా కూడా బాగుంటుందండి. ఇది మంచి ఏరియాని, శ్రీనగర్ కాలనీ, శ్రీనగర్ కాలనీలో ఉంటుంది ఇది. చూడొచ్చు, చూడండి, ఇదంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే హౌస్ అయితే ఉంది. ప్రైమ్ లొకేషన్లో అయితే మంచి హౌస్ అయితే ఉంది. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సబ్స్క్రైబర్ మర్చిపోకుండా అవ్వండి. దయచేసి లైక్లైనా చేయండి. సబ్స్క్రైబర్ అయితే మీకు మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. చూడొచ్చు, చూడండి ఎంత ఫైన్గా వర్క్ అయితే ఉందో చూడండి. ఇంటీరియర్ కూడా చాలా బాగానే ఉంటుంది. ఫ్రంట్ ఎలివేషన్ కానీ ఇవి కానీ. మీకు రేట్ వచ్చేసరికి 68 లక్షలు అయితే చెప్తున్నారు. సబ్స్క్రైబర్ అయితే మర్చిపోకుండా అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చిందండి. చూడొచ్చు, చుట్టుపక్కల అన్నీ హౌస్లే అండి, ఇల్లులే అండి. రేటు 68 లక్షలు అయితే చెప్తున్నారు. Okay, thank you. PVM properties, Vijayawada. Okay, thank you.